హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతాను. నేను రోజు వీడియోస్ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను అండి. ఒక వంట వీడియో కావచ్చు, ఏ వీడియో అయినా కూడా ఒక చేత ఇట్లా తీసుకుంటూ ఒక చేత వంట చేసుకుంటూ చాలా ఇబ్బంది పడుతున్నాను. మా మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ వీడియో తీయమంటే అసలు పలకరండి, ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉన్నారు చదువుతో, మా ఆయన ఆయన పని ఆయనతో. అందుకే నాకు నిన్న మా హస్బెండ్ ఇది ట్రైప్యాడ్ ఆర్డర్ చేశాడండి. అసలు నాకు చెప్పలేదు. నేను అడుగుతున్నాను అనమాట, ట్రైప్యాడ్ ఆర్డర్ ఆర్డర్ పెట్టు నాకు, కొనివు కొనివు అని అడుగుతున్నాను చాలాసార్లు. నిన్న చెప్పకుండానే ఆర్డర్ చేశాడు, ఈరోజు వచ్చిందండి. యాక్చువల్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాడు, యాక్చువల్ సర్ప్రైజ్ ఇచ్చాడు, కానీ వీడియో తీయలేదు నేను. ఇది ఎలా ఉందో ఇప్పటి నుంచి వీడియోస్ అయితే ఇంకా బాగా వస్తాయండి. ఎలాంటి ట్రైప్యాడ్ తీసాడో ఆర్డర్ చేశాడో చూద్దాము ఒకసారి. అందరూ అందరూ వీడియోస్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఇది ఎలా వచ్చిందో చూద్దాము. సర్ప్రైజ్ ఇచ్చాడు కానీ వీడియో తీయడం కుదరలేదు నాకు. యాక్చువల్గా వీడియో తీసింటే ఇంకా బాగుండేది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ ట్రైప్యాడ్ చూస్తానే.
కష్టపడుతున్నావు కదా రోజు అని చెప్పేసి చూడలేక ఆర్డర్ చేసిన.
Thank you. ఇది ఎలా తీయాలి,
ఇక్కడ తీ.
ఎలాంటిది ఆర్డర్ చేశాడో మరి నాకైతే తెలియదు అసలు.
త్రిబుల్ నైన్ రూపీస్ అది, థౌజండ్ రూపీస్ అంటే బెటర్గానే ఉంటుంది అనుకుంటున్నా.
Ring light,
Ring light
అయ్యో నాకు చాలా ఇష్టం అసలు ఇది.
ring light okay.
ring light order చేశాడు, thank you.
ఇది తీ, అది ఓపెన్ చేయి చెప్తా. రింగ్ లైట్ కూడా ఓపెన్ చేయి,
ఏమున్నాయి అంతేనా
రింగ్ లైట్ కూడా ఓపెన్ చేయి. స్టిక్కర్ తీ అక్కడ, కట్ చేయి.
అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలే నేను. రింగ్ లైట్ అని జస్ట్ ఇది ఉంటుంది అనుకున్నా,
తీ, కట్ చేయడం కూడా అంతసేపా?
రావట్లే అది.
తీ, వచ్చింది చూడు. ఇంకా తీ, ఓపెన్ చేయి.
హాయ్ బాబోయ్, thank you so much.
Okay
ఇది ఇది నాకు చాలా ఇష్టం తెలుసా.
తీ.
ఎప్పుడన్నా అడిగితే నువ్వు అరుస్తా అంటావు కదా, ఎలా తీ అవెల్లా ఎందుకని.
ఇప్పుడు లైటింగ్ వస్తుంది, ప్లస్ క్లారిటీ కూడా బాగుంటుంది.
ఇది రింగ్ లైట్ వచ్చింది. ఇందులో ఇందులో ఇంకా ఏమేమి వచ్చాయో చూద్దాము. ఇది ఫిట్టింగ్ చేయి, మరి ఇవి ఎలా బిగిస్తారో మరి నాకైతే తెలియదు.
ఇవి వచ్చినాయి. నువ్వే ఫిట్ చెయ్యి,
చేస్తా.
నేను వీడియో తీస్తా, నువ్వు ఫిట్ చెయ్యి.
ఈ ట్రైప్యాడ్ వచ్చేసి మూడు పార్ట్స్ ఉన్నాయి.
ఇలా ఫిట్ చేస్తున్నాడు. ఇవి కొంచెం అర్థం కాలేదు ఎలానో. కాగితం రాలేదా ఇట్లా బిగించుకోవాలని?
ఉంటుంది.
అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేసినది. ఈయనకు డ్యూటీకి టైం అవుతుంది,
అమెజాన్ అమెజాన్
తొక్కులాడుతున్నాడు. అమెజాన్లో ఆర్డర్ చేశాడు త్రిబుల్ నైన్కి. బాగానే ఉంది, హైట్ అయితే పర్లే బాగానే ఉంది. ఇంకా హైట్ వస్తుందేమో కదా.
హైట్ బాగుంది, పైప్ క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ కూడా ఉంది, బాగా స్ట్రాంగ్ ఉంది. ఓకే,
ఇట్లా ఉంది కదా, లైటింగ్ అడ్డం పడకుండా ఇట్లానే
కెమెరా క్వాలిటీ తగ్గింది నా మొబైల్కి. వావ్,
ఇక్కడి నుంచి రా.
చాలా బాగుంది కదా అసలు. ఇది ఆన్ చేయి, ఆన్ చేయి, అందులో ఫేస్ ఆన్ చేయి. చాలా బాగుంది. ఇట్లా చా ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను నేను, నాకు.
ఇంకా చూడు లైటింగ్స్ మారుస్తాను.
వావ్, కలర్స్ కూడా వస్తాయా?
కలర్స్ కూడా వస్తాయి.
బాగుంది, బాగుందిలే. బ్రైట్నెస్ పెట్టు బాగా, ఎక్కువ బ్రైట్నెస్. నా ఫేసే కనిపించట్లే మొబైల్లో.
ఇప్పుడు వీడియో అయితే పనికిరాదు కానీ నాకు టైం
ఓకే సరే, బాగుంది.
రేపు చూద్దాం.
ఓవరాల్గా అయితే బాగుంది. ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నానండి నేను, ఒక్కదాన్ని వీడియో తీసుకోవడం కష్టంగా ఉంది నాకు, ఆర్డర్ చేయి ఆర్డర్ చేయి ట్రైప్యాడ్ ఆర్డర్ చేయి అని. అసలు నాకు ఈ రింగ్ లైట్ అంటే చాలా ఇష్టం అండి, అసలు చాలా ఇష్టం నాకు. అంటే ట్రైప్యాడ్ ఆర్డర్ చేయన్నాను కానీ రింగ్ లైట్ నాకంటే చాలా ఇష్టము. కానీ రింగ్ లైట్ ఉన్న ట్రైప్యాడ్ ఆర్డర్ చేశాడు, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. నేనైతే ఇంకా ఇబ్బంది పడకుండా వీడియోలు అయితే తీసుకోగలుగుతాను, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఫాస్ట్గా బిగిచ్చేసి డ్యూటీకి వెళ్ళాడు, డ్యూటీకి టైం అవుతుందని. ఇలా ఉందండి, బాగా చాలా బాగుంది. ఇది త్రిబుల్ నైన్ అనమాట, థౌజండ్ రూపీస్ పడింది. వీడియోస్ తీద్దామన్నా కూడా అసలు క్లారిటీగా కొంచెం కూడా క్లారిటీగా ఉండట్లేదు. ఒక చేతో పనులు చేసుకుంటా ఒక చేత వీడియోస్ తీద్దామంటే చాలా కష్టంగా ఉంది నాకు. ఇప్పుడు నుంచి అటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చాలా బాగా వీడియోస్ అయితే తీస్తాను ఇప్పుడు నుంచి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. Thank you for watching. ఇది వచ్చేసి మా పాపని తీసుకురావడానికి వెళ్తుంటే ఇది నా కుందు ఏరు అనమాట. కుందు నదే, కుందు నది నువ్వు వరకు ఆకుతలే రా తల్లి.
ఇట్లా అంటే జాగ్రత్తనే ఉండాలండి. మరి ఎంత పెద్దగా ఉందో అసలు ఏరు. ఎన్నాళ్ళైనా నా చిన్నప్పుడు మా ఏరు చిన్నప్పుడు ఈదులాడేవాళ్ళం మేము. ఇక్కడ పెళ్ళైన నుంచి అసలు ఏరే లేదు అసలు. చాలా బాగుంది లొకేషన్ అంటే. చాలా జాగ్రత్తగానే ఉండాలండి. జాగ్రత్త పక్కన అయితే నడుస్తుందిలే, వర్షం పడుతుంది. దా దా వచ్చి పోదాం. నాకు వీడియో కాసేపు. ఇక్కడ వచ్చేసి లొకేషన్ బాగుందని జస్ట్ వన్ మినిట్ ఇట్లా చూపిద్దామనే ఉద్దేశంతో తీస్తున్నాము. వర్షం పడుతుంది ఇంకా మా పాప తీసుకుని రావాలన్నమాట. చాలా బాగుంది ఏర్ అయితే అసలు.
అంతా ఇంత బాగుంది వ్యూ.
ఆగు ఆగుదామా?
ఈడ ఆపితే ఏమొస్తుంది పై ముందే ఆపింటే బాగుంది.
ఈడ ఆల్రెడీ ఆపినాంలే, ఇంకా వానిమా
ఆపుదాం.
ఆడ ఆడ బాగుంది వ్యూ, ఈడ ఏమని.
ఆపినలేమా,
ఏరులే.
ఆల్రెడీ ఏరు చూపించినాం కదా.
మీరు ఒక రోజన్నా ఏట్ల ఇదిలాడినారా?
తీసుకుపోయినారా ఎప్పుడన్నా?
నాన్న తీసుకుపోయిందిలే,
ఎప్పుడు ఎప్పుడు తీసుకోపోయినారు?
అప్పుడు తీసుకుపోయిందిలే.
తీసుకోపోయింటే అట్టనే ఇదిలాండు. ఎప్పుడు తీసుకోపోలే.
తీసుకుపోతే పేడ ఎత్తనాయని పోకపోతారు కదా ఇంకొకసారి.
దీపాలు ఎన్ని పోయినది అప్పుడు ఈదలాన్ని కాదు.